అందరికీ నమస్కారం. ఈరోజు మనం కార్తీక పురాణంలోని 21వ అధ్యాయం చెప్పుకోబోతున్నాం. ఇందులో మనం తెలుసుకునేది ఏంటంటే ఈరోజు పురంజయుని పరాజయము. ఆ విధంగా వచ్చుచున్న పురంజయుని చూచి సామంతరాజులు కోపోత్కృతులై బాణములతోనూ శస్త్రములతోనూ వడి అయి కత్తులతో బల్లెములతో ఇలా నానా రకాలైన ఆయుధాలతో యుద్ధం చేశారు. ఏ బలముతో సమానమైన వారు ఆ బలంతో యుద్ధం చేయసాగారు. రౌతులతో రౌతులు, రధికులతో రధికులు, కాల్బటులతో కాల్బటులు, ఇలా యుద్ధము బికారముగా సాగినది. కంబోజరాజు కవచము ధరించి పరాక్రమించి పరంజయుని మీదికు ధనుర్బాణాలు ధరించి 300 బాణాలను కురిపించి దానితో పురంజయుని రథము, సారథిని, ఛత్రమును, ధ్వజములను ధ్వంసం చేశాడు. కంబోజుడు కొన్ని బాణములతో పురంజయుని కొట్టి అతని అశ్వములను నాశనం చేశారు. పురంజయుడు కుపితుడై బ్రహ్మమంత్రములతో కంబోజుని హృదయాన్ని ఛేదించాడు. కంబోజుడు ఆ బాణములను బయటకు లాగి, నీచే వేయబడిన బాణాలు నీకే ఇచ్చేదను, పరుల సొమ్ము యందు నాకు ఆసక్తి లేదు అని బాణములను విడవుగా అవి పురంజయుని సారథిని వారిని ధనస్సును నాశనం చేశాయి. పురంజయుడు మరి ఒక ధనస్సు గ్రహించి కంబోజుని మీదకు ప్రయోగిస్తాడు. అవి కంబోజుని వక్షస్థలమును ఛేదించి దూసుకుపోయాయి. భయంకరమైన యుద్ధములో సైనికుల తలలు, కాళ్ళు, చేతులు తెగి ప్రదేశమంతయు బీభత్సంగా తయారైంది. జంతువులు కూడా బికార పోరాటంలో అంగవైకల్యమును పొందాయి. రథములు విరిగి నేల కొరిగాయి. కొందరు పలాయనము చిత్తగించారు. కొందరు భీకరముగా పోరాడుతున్నారు. సూది దూర సందు లేకుండా బాణవర్షము కురవసాగింది. నెత్తురు నదిలాగా పారుతోంది. మృతి నొందిన వారు దేవలోకమున పోయి దేవతా స్త్రీలతో సుఖములు పొందసాగారు. ఇట్టి పరిస్థితిలో పోరు బికారముగా సాగినది. పురంజయుడు యుద్ధంలో ఓటమి పాలయ్యాడు. సపరివారముగా సాయంకాలముందు పట్టణములో ప్రవేశించాడు. రాజులు డేరాలు వేయించి అందులో విశ్రమించారు. యుద్ధభూమి భూత ప్రేత పిశాచులతో, నక్కలతో, గ్రద్దలతో నిండిపోయింది. కంపోజరాజు సేవ 13 అక్షౌహిణులైతే అందులో 3 అక్షౌహిణులు నశించింది. పురంజయుడు ఓటమికి చింతిస్తూ ముఖము వాడినవాడై ఉండగా అతనితో విద్యాసాగరుడైన సుశీలుడు పురోహితుడు ఇట్లా అన్నాడు. ఓ రాజా, నీవు శత్రుబృందంతో సహా వీరసేన మహారాజును జయించలేనన్న విష్ణుమూర్తి సేవ చేయి. ఇప్పుడు ఇది కార్తీక పౌర్ణమి, నిండు పౌర్ణమి, కృతికా నక్షత్రము కాబట్టి ఇది అలభ్యయోగము. ఈ కాలమందున పుష్పములతో హరిని పూజించి విష్ణు సన్నిధిలో దీపము పెట్టు, గోవిందనామస్మరణ చేయు. అట్లు చేసిన నీకు కుమారుడు జన్మిస్తాడు. శంకరుడు ఇలా చెప్పాడు.
కార్తీక వ్రతం ఆచరించు భక్తులకు ఆపత్తులుండవు. హరి వానిని రక్షించును. నా మాట విని వ్రతమాచరించి విజయము పొందు. 21వ అధ్యాయము సమాప్తము. జై శ్రీమన్నారాయణ. ఓం నమ శివాయ. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.